Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు చూసుకుంటే అన్ని మార్కెట్లు ధర అయితే పెరిగిందినా. ఇక ముందుగా హోసూరు విషయానికి వస్తే ఇక్కడ నాలుగు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే ధర పలికింది. Hosur four hundred rupees to seven fifty rupees. Vaddipalli నాలుగు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు పలికింది. లాస్ట్ రౌండ్లో ఏడు వందలు top rate. Vaddipalli four hundred rupees to six fifty, last round seven hundred rupees top rate. Anantapuram మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు. Anantapur three hundred rupees to five hundred rupees. Kalikiri మూడు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయలు. Kalikiri three hundred rupees to five fifty rupees. Palacode రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. Palacode two fifty rupees to four fifty rupees. V Kota నాలుగు వందల నుంచి ఆరు వందల ముప్పై రూపాయలు. V Kota four hundred rupees to six thirty rupees. Kalakada మూడు వందల నుంచి ఐదు వందల డెబ్బై రూపాయలు. Kalakada three hundred rupees to five seventy rupees. Kolar నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు, అలాగే లాస్ట్ రౌండ్లో ఏడు వందల యాభై రూపాయలు. Kolar four hundred rupees to seven hundred rupees top rate, last round seven fifty rupees Kolar top rate. Palamaner మూడు వందల నుంచి ఆరు వందల ముప్పై రూపాయలు. Palamaner three hundred rupees to six thirty rupees. Punganur మూడు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయలు. Punganur three hundred rupees to five fifty rupees. Bagepalli రెండు వందల నుంచి ఐదు వందల ఇరవై రూపాయలు. Bagepalli two hundred rupees to five twenty rupees. Madanapalle ఆరు వందల నుంచి పదకొండు వందలు. Madanapalle six hundred rupees to eleven hundred rupees. Chintamani మూడు వందల నుంచి ఆరు వందల రూపాయలు. Chintamani three hundred rupees to six hundred rupees. Kuppam మూడు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు. Kuppam three fifty rupees to six fif six hundred rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.